పట్ల, అలానే విద్యార్థుల యొక్క భవిత పట్ల ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తుంది. విద్యారంగంలో అమలవుతున్న కార్యక్రమాలు గతంలో ఎన్నడూ ఎవరూ చేయలేదు. నాడు నేడుతో మన స్కూల్స్ రూపురేఖలు మార్చిన, అమ్మఒడి ద్వారా తల్లులకి అండగా నిలిచిన, గోరుముద్దతో ఆప్యాయతను పంచిన, 8th class పిల్లలకి ట్యాబ్స్ ఇచ్చి డిజిటల్ ఎడ్యుకేషన్ని ప్రోత్సహించిన, టాపర్స్గా నిలిచిన వాళ్ళని ఆనిముత్యాలుగా గుర్తించి వాళ్ళని సత్కరించిన, ఉన్నత చదువులకై vidya deevena, vasathi deevena అందిస్తున్నా, పేదవారి ఇంటిలో పిల్లల విదేశీ విద్య కలను నిజం చేస్తున్నా, చివరగా ఐఏఎస్ అండ్ ఐపీఎస్ అని అవ్వాలని విద్యార్థుల ఆశలను సాకారం చేస్తున్నా. వీటి వెనుక ఉన్నది ఒకే లక్ష్యం, నేటి విద్యార్థుల బంగారు భవిష్యత్తు. వీటి వెనుక ఉన్నది ఒకే ఒకరు, అది మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు. Sir, with your permission, I would like to quote Nelson Mandela words today, sir. Education is a great engine of personal development. It is through education that the son of mines worker can become head of the mine, and daughter of peasant can become a doctor, and that a child of a farmer can become a president of great nation. ఈ మాటలను నిజం చేస్తున్న మన ముఖ్యమంత్రి వర్యులకి మీ అందరి తరపున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you so much madam. ఇప్పుడు ఏవి ప్లే చేయవలసిందిగా కోరుతున్నాం.
ఆయన ప్రతి అడుగు ఒక చరిత్ర, ఆయన ప్రతి చర్య ప్రగతి మిత్ర. ఆంధ్రప్రదేశ్ విద్యారంగమనే అధ్యాయంలో జగనన్న లిఖించినవే సువర్ణాక్షరాలు.
ప్రతి పేద కుటుంబం, ప్రతి పేద కులం నిన్నటి కంటే నేడు, నేటి కంటే రేపు, రేపటి కంటే భవిష్యత్తులో బాగుండాలనే సంకల్పంతో ఈ vidya deevena అనే ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టారు.
అక్షరాన్ని నువ్వు దిద్దితే అది నీ పేరు చరిత్రలో లిఖిస్తుంది. అలాంటిది ఈ నాలుగేళ్ల కాలంలో లక్షలాది మందికి విద్యా దీవెనలందిస్తున్న జగనన్న పేరు ఆయా విద్యార్థుల గుండెల్లో సువర్ణాక్షరాలతో లిఖించబడింది అనడానికి ఎన్నెన్నో ఉదాహరణలు, మరెన్నో నిదర్శనాలు.
నా ఫ్యూచర్ గోల్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల దాన్ని నేను అచీవ్ కూడా చేయగలుగుతున్నాను.
మా పేరెంట్స్కి ఇప్పుడు ఎలాంటి ఫైనాన్షియల్ ఇబ్బంది లేకున్నట్ల.
ఇలాంటి యంగ్ సీఎం ఉండడం ద్వారానే ఇలాంటి పథకాలన్నీ వస్తాయి. మా యొక్క యంగ్ స్టూడెంట్స్వి ఫ్యూచర్స్ మారుతాయి.
ఇవి కేవలం మాటలు కావు, jagananna vidya deevena అందుకున్న వారి హృదయ స్పందనలు. మీరు మీ పిల్లల్ని చదివించాలని అనుకోవాలి కాని నేను ఎందాకైనా చదివిస్తాను అని తన అక్క చెల్లెమ్మలకు మాట ఇచ్చిన జగనన్న తన మేనల్లుళ్ళు మేనకోడళ్లను అనుకున్నట్టుగానే చదివిస్తూ ఉండడం ఇప్పుడు ప్రపంచమంతా అచ్చురు వందేలా చూస్తోంది.
పేదరికం వల్ల చదువులు మానేస్తా ఉన్న పరిస్థితి ఎప్పటికీ రాకూడదు. ఆ చదువులకు భరోసా ఇస్తూ ఈ jagananna vidya deevena అన్న పథకాన్ని గొప్పగా అమలు చేస్తా ఉన్నాము అని చెప్పి సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను.
గత ప్రభుత్వంలో పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలనే ఆలోచన కూడా చేయలేదు. అరకొరగా ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇవ్వకుండా కాలేజీలకు భారీగా బకాయిలు పెట్టిన దుస్థితి. ఇక భోజన వసతి ఖర్చులైతే పట్టించుకున్న పాలకుడే లేడు. ఫైనల్ పరీక్షలు రాసినా ముగుస్తున్న విద్యార్థులు ఇబ్బంది పడకూడదు అని పట్టించుకున్న పాలకుడే లేడు. ఫైనల్ పరీక్షలు రాసినా ముగుస్తున్న విద్యార్థులు ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో ఆయా త్రైమాసికాలు ముగియకముందే 2023 మే ఆగస్టులో 2 లక్షలకు పైగా విద్యార్థులకు మేలు చేస్తూ 186 కోట్ల రూపాయలు ఇప్పటికే విడుదల చేసింది ప్రభుత్వం. ఫైనల్ పరీక్షలు ఇటీవలే ముగిసినా లేదా పరీక్షలకు సన్నద్ధమవుతున్న 59,724 మంది విద్యార్థులకు ప్రస్తుతం నిధులు విడుదల చేస్తోంది. ఈ ఏడాది జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ త్రైమాసికానికి గాను 8,09,000 మంది విద్యార్థులకు లబ్ధి చేకూరేలా సుమారు 584 కోట్ల రూపాయలను వారం 10 రోజుల్లో ఆయా కాలేజీలకు చెల్లించేలా తల్లుల ఖాతాల్లోకి నేడు బటన్ నొక్కి నేరుగా జమ చేయనున్నారు మన జగనన్న. ఏ త్రైమాసికం ఫీజు ఆ త్రైమాసికమైన వెంటనే చెల్లిస్తూ గత ప్రభుత్వం పెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 1778 కోట్లతో కలిపి ఇప్పటి వరకు jagananna vidya deevena, vasathi deevena కింద జగనన్న ప్రభుత్వం చేసినా చేస్తున్న మొత్తం వ్యయం 18,576 కోట్ల రూపాయలు. ఇది గత ప్రభుత్వ వ్యయం కంటే 6,435 కోట్ల రూపాయలు ఎక్కువ. జగనన్న ప్రభుత్వం ఈ 55 నెలల కాలంలో కేవలం విద్యారంగ సంస్కరణలపై చేస్తున్న మొత్తం వ్యయం 73,417 కోట్లు. ఇది వారి మేనమామ వారి కోసం పెడుతోన్న పెట్టుబడి కాదు కాదు, విద్యా వికాసాల సాగుబడి, దేశమే గర్వించేలా చేస్తోన్న ఒరవడి.
That was wonderful video. ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు శ్రీ గ్రంథి శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సెకండ్ బార్డోలి స్వతంత్రోద్యమంలో మహాత్మా గాంధీ చేత సెకండ్ బార్డోలిగా ప్రశంసించబడిన భీమవరం. ఈ భీమవరం మరి ఇక్కడ ఏదైతే ఏ పార్టీ అయితే గెలుస్తుందో ఆ పార్టీ అధికారంలోకి రావడం అనేది సెంటిమెంట్గా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈ రోజున ఈ సెకండ్ బార్డోలీని నూతన జిల్లాల ఏర్పాటులో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా హెడ్ క్వార్టర్గా చేసి ఈ ప్రాంతానికి మరింత కీర్తిని ప్రతిష్టని తీసుకొచ్చిన మన ప్రీతమ ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారికి నియోజకవర్గ ప్రజల తరపున, జిల్లా ప్రజల తరపున నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు పరిపాలనా వికేంద్రీకరణ కోసం ఎన్నో జిల్లాలు, కొత్త జిల్లాలు ఏర్పడితే మరి ఎన్నో వాగ్దానాలు ఇచ్చి, ఎన్నో 600 హామీలు ఇచ్చి ప్రజల్ని నమ్మించి మోసం చేసి దగా చేసి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కనీసం పరిపాలన వికేంద్రీకరణ చేయాలని కానీ, ప్రజల వద్దకు పరిపాలన తీసుకెళ్లాలనే ఆలోచన కానీ లేకుండా గ్రాఫిక్స్లో అమరావతిని చూపించి ప్రజల్లో భ్రమలు సృష్టించి తన పరిపాలన అవినీతిమయంతో ముందుకు తీసుకెళ్లిపోయిన చరిత్ర మనం చూసాం. మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా 13 జిల్లాలు ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని 26 జిల్లాలుగా చేసి మన పశ్చిమ గోదావరి జిల్లాకి భీమవరాన్ని కేంద్రంగా చేసి మొట్టమొదటిసారిగా ఈ జిల్లా కేంద్రానికి విచ్చేసిన ఆయనకి నా హృదయపూర్వకమైన ఘనమైన స్వాగతాన్ని తెలియజేసిన భీమవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మన ప్రీతమ ముఖ్యమంత్రి గారితో పాటుగా విచ్చేసిన డిప్యూటీ సీఎం గారు కొట్టు సత్యనారాయణ గారు కానీ, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారికి, అలాగే శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు గారికి, అలాగే హోమ్ మినిస్టర్ మంత్రి గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, వివిధ పదవుల్లో ఉన్న ప్రజాప్రతినిధులకి, అధికారులకి, ఇక్కడికి విచ్చేసిన యావత్ యువతకి కూడా, అక్క చెల్లెమ్మలకి, జగనన్న ప్రియమైన మేనగోడలకి, మేనల్లుళ్ళకి, మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అన్న జగనన్న, మీ కుటుంబానికి మా కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటుందన్న. ఎందుకంటే అన్న, చాలా చిన్న వయసులోనే నాకు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మిమ్మల్ని ఏ రకంగా ఆదరించారో కొడుగ్గా నన్ను కూడా అలాగ ఆదరించి ఎంతో మంది పెద్ద సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ కూడా ఒక శాసనసభ్యుడిగా పోటీ చేసే అవకాశాన్ని ఇచ్చి 2000లో నన్ను ఎమ్మెల్యేని చేసిన ఘనత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదన్న. ఆ తర్వాత మళ్ళీ 2014లో, 2019లో కూడా శాసనసభకు పోటీ చేసే అవకాశం ఇచ్చి గ్రంథి నీ కుటుంబాన్ని విడిచిపెట్టను అని చెప్పి ఏదైతే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నన్ను మరి ఏ రకంగా ప్రోత్సహించారో ఆ రకంగా నన్ను వెన్నంటి ప్రోత్సహించిన మీకు సర్వదా ఎప్పుడు కూడా మా కుటుంబం రుణపడి ఉంటుందన్న. మీకు ఎప్పుడు నా హృదయపూర్వక ధన్యవాదాలన్న. మీ అందరికీ తెలీదు, 2019 ఎన్నికల ముందు మరి ఎన్నికల్లో పోటీ చేయకూడదని ఆలోచన చేస్తుంటే జగనన్న ఒకటే అన్నారు, నువ్వు ఎన్నికల్లో పోటీ చేయి, గెలిచినా ఓడినా కూడా రాజకీయాల్లో పోటీ చేసి ముందుకెళ్ళాలి, లేదంటే కనుక రాజకీయాల్లో తెరమరుగైపోతావు. నీలాంటి వాడు కనుక రాజకీయాల్లో ఉంటే తప్పనిసరిగా ఆ నియోజకవర్గం అభివృద్ధికి నేను సాయశక్తులా నీకు సహాయపడతాను, నీ వెంట ఉంటాను, ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దు. కానీ అలాగే అక్కడ ఉన్న ప్రజలకు కూడా నేనైతే నవరత్నాల ద్వారా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నానో అవన్నీ కూడా అందరికీ అందజేయడానికి నువ్వు నాకు ఉండాలి అని చెప్పి నువ్వు పోటీ చేయంటే ఆయన ఇచ్చిన మాటతో ధైర్యంతో అప్పుడు అర్జునుడికి శ్రీకృష్ణుడు ఏ రకంగా అయితే ధైర్యం నూరపోశాడో అదే రకంగా నేను నా జగనన్న ఇచ్చిన ధైర్యంతో యుద్ధ రంగంలోకి దిగి ఎవరి మీద గెలిచాను? ఒక పార్టీ అధ్యక్షుడి మీద గెలిచాను.
నిజంగా అప్పుడు అలా గొప్పగానే ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు చూస్తే అనిపిస్తుంది, నేను ఒక గొప్ప వ్యక్తి మీద ఏం గెలవలా. ఎందుకంటే ఆయన నేపథ్యం చూస్తుంటే కనుక చాలా ఆశ్చర్యంగా ఉంటుంది మనకి. ఆయన పార్టీ పెట్టినప్పుడు ఆ వెనకాల ఫోటో ఎవరు ఫోటో పెట్టుకున్నాడంటే చేగువేరా ఫోటో పెట్టుకున్నాడు ఆయన. ఆ తర్వాత మదర్ తెరీసా గారి ఫోటో పెట్టుకున్నారు, బాపురావు పూలే గారి ఫోటో పెట్టుకున్నారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకున్నారు. ఇలా మహాత్ముల ఫోటోలన్నీ పెట్టుకుంటే చాలా మంది యువత ఓహో విప్లవ స్ఫూర్తి ఉంది, దేశభక్తి ఉంది, ఎన్నో ఉన్నతమైన ఆశయాలు ఉన్నాయి అని చెప్పి ఆ సినీ నటుడి వెనకాల చాలా మంది యువత పరుగులు పెట్టి ఆకర్షితులయ్యారు. ఆ నాయకుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆ ఫోటోలన్నీ కూడా తీశాడు. భగత్ సింగ్ గారి ఫోటో తీశాడు, చేగువేరా గారి ఫోటో తీశారు, మదర్ తెరీసా గారి ఫోటో తీసేశారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో కూడా తీశారు. ఇప్పుడు అక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టుకున్నారు అక్కడ. ఓ జన సైనికులారా, యో యువత, ఓ కాపు సోదరులారా, చూడండి మన చంద్రబాబు నాయుడులో చేగువేరా కనబడుతున్నాడు. ఓ యువత చూడండి, మన చంద్రబాబు నాయుడులో బాపురావు పూలే కనబడుతున్నారు. ఓ యువత చూడండి, ఇప్పుడు అంబేద్కర్ గారు మన చంద్రబాబు నాయుడులో కనబడుతున్నారు. ఆ మహనీయుల యొక్క ఫోటోలు పెట్టుకుని యువతని ఆకర్షించి మోసగించి పోటీ చేసిన చోట ఎక్కడా కూడా ఒక్క చోట కూడా గెలవకుండా ఇంకా వంచిస్తూ ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ ఇచ్చిన హామీలన్నీ కూడా తూచా తప్పకుండా, మాట తప్పకుండా, ఎన్ని కష్టాలైనా కూడా నవరత్నాల ద్వారా ప్రతి కుటుంబానికి 1,00,000 నుంచి 5 లక్షల వరకు మేలు చేయాలని 32 లక్షల మందికి ఇల్లు ఇవ్వడమే కాకుండా నిరంతరం కూడా పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాల వారు కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా ప్రతి పేదవాడు కూడా ఆర్థికంగా బలోపేతం అవ్వాలని, ప్రతి అక్క చెల్లి కూడా ఆర్థికంగా బలోపేతం అవ్వాలని, ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా బలోపేతమైతే ఈ రాష్ట్రం బలోపేతం అవుతుందని, ఇలాగ ప్రతి రాష్ట్రం కూడా బలోపేతమైతే దేశం బలోపేతమవుతుందని ఆలోచనతోటి నిరంతరం కూడా ఒక మంచి మనసుతోటి, ఒక ప్రేమ తత్వ హృదయంతో ఎలా మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తూ ఉంటే పేదల పక్షాన ఆయన నిలబడి ఉంటే పేదల మీద కక్షతోటి, అక్క చెల్లెమ్మల మీద కక్షతోటి, రైతన్నల మీద కక్షతోటి వీళ్ళందరికీ మేలు జరుగుతుంది, వీళ్ళందరికీ మేలు జరగకూడదు అని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుట్రలకి, కుతంత్రాలకి ఈ దత్తపుత్రుడు ఏ రకంగా సహాయపడుతున్నాడు అనేది మనందరం కూడా చూస్తున్నాం. అరే చంద్రబాబు నాయుడు గారు, మీ చరిత్ర చూస్తే ఏముంది? హత్య రాజకీయాలు, వెన్నుపోటు రాజకీయాలు, ఎన్నికల ముందు దగా చేసి ప్రజలతోటి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రజలను మర్చిపోవడాలు మీకు గుర్తులేదా? ఎన్నికలకి వస్తున్నారు, అందరూ కలిసి వస్తున్నాం అంటున్నారు. ఏదైతే పేదల పక్షాన్ని నిలబడ్డ జగన్మోహన్ రెడ్డి గారిని అర్జెంటుగా అక్కడి నుంచి ఆ పదవి నుంచి దింపాలని ఆలోచన చేస్తున్నారు. చేసే ముందు ఒక్కసారి ప్రజలకు చెప్పండి, కారంచేడులో ఏదైతే దళితుల మీద దాడులు చేశావో ఆ దాడులకి మీరు క్షమాపణ చెప్పండి. ఏదైతే వంగవీటి మోహన్ రంగా గారిని నిరాహార దీక్షలో కూర్చున్న ఆయన్ని హత్య చేశారో దానికి మీరు క్షమాపణ చెప్పండి. ఏదైతే పింగళ నరసింహరామని ఎన్కౌంటర్ రెడ్డి ఉంటే కత్తులతో పొడిచి చంపారో ఆయనకి దాని గురించి ప్రజలకి క్షమాపణ చెప్పండి. అంగన్వాడీ వర్కర్లు హైదరాబాద్లో ఏదైతే తమ డిమాండ్ల కోసం పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళందరినీ కూడా లాఠీలతో కొట్టి, గుర్రాలతో తొక్కించి మహిళలను కూడా చూడకుండా అవమానించిన మీరు ముందు ప్రజలకి క్షమాపణ చెప్పండి. ఏదైతే విద్యుత్ ఉద్యమం కోసం ఉద్యమం చేస్తూ ఉంటే వాళ్ళందరినీ కూడా తుపాకులతో కాల్చి చంపిన ఆ రైతన్నలకి, విద్యుత్ ఉద్యమకారులకి క్షమాపణ చెప్పండి. ఏదైతే తెలుగు వాళ్ళ పౌరుషం కోసం ఎన్టీ రామారావు పార్టీ పెట్టి స్థాపించి, ఏదైతే పార్టీని స్థాపించి ప్రజల మన్నలతో అధికారంలోకి వస్తే సొంత మామ నుంచి కూడా చూడకుండా ఆయన్ను వెన్నుపోటు పొడిచి ఆయన ముఖ్యమంత్రి పదవి లాక్కుని, ఆయన పార్టీని లాక్కుని మోసం చేసిన, దగా చేసిన చరిత్ర ఉన్న చంద్రబాబు నాయుడు చేసిన తప్పును ప్రజల దగ్గర ఒప్పుకుని అప్పుడు ఓటు అడగడానికి రా అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఏం చేశారు? 600 వాగ్దానాలు ఇచ్చారు 14 ఎన్నికల్లో. అక్క చెల్లెమ్మలు బంగారం తాకట్టు పెట్టుకుంటే మీ బంగారాన్ని చంద్రబాబు నాయుడు వచ్చి ఇడిపిస్తాడు అని చెప్పారు. రైతన్నలకి 1,18,000 కోట్ల రూపాయలు బేషరతుగా రుణాలు మాఫీ చేస్తానని చెప్పి ఏదైతే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులు ప్రోత్సహించడానికి మరి దేశవ్యాప్తంగా రుణమాఫీ చేయడానికి సోనియా గాంధీ గారిని ఒప్పించి, అలాగే తర్వాత రైతులకి ఇక్కడ పావలా వడ్డీకి రుణాలు ఇప్పించి రైతులు రీపేయింగ్ కెపాసిటీని పెంచి, ఏదైతే రైతుల్ని బ్యాంకుల వాళ్ళందరూ కూడా హీనంగా చూసే పరిస్థితుల్లో రైతుకి ఒక గౌరవాన్ని తీసుకొచ్చి, ఆ రైతు బ్యాంకుకి వెళ్తే గతంలో స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ద్వారా 17,000 18,000 ఇచ్చి రుణాన్ని దాన్ని 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు కూడా బ్యాంకర్లు ఇచ్చి రైతులను ప్రోత్సహిస్తుంటే, నువ్వేదైతే 1,18,000 కోట్ల రుణం మాఫీ చేస్తానన్న వ్యక్తివి ఎన్నికలు అయిపోయిన తర్వాత రైతులు మీరు మోసం చేశారు, బ్యాంకర్లు మీరు మోసం చేశారు, స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ద్వారా ఎంత మీరు రుణం తీసుకోవాలి? ఓన్లీ 18,000 తీసుకోవాలి. కానీ అదనంగా తీసుకున్నారు. మీరు నేరం చేశారని రైతుల్ని అందరినీ కూడా వేలెత్తి చూపించి ఇచ్చిన మాట తప్పి రైతులను దగా చేసిన ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా రుణాలు మాఫీ కానీ, రైతు రుణాలు మాఫీ కానీ, ఇంటికో ఉద్యోగం కానీ, 2000 నిరుద్యోగ భృతి కానీ, ఇటువంటి ఎన్నో వాగ్దానాలు ఇచ్చి, హామీలు ఇచ్చి, మోసం చేసి దగా చేసి ఇవాళ ప్రజా పక్షాన్ని నిలబడి ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తూ నమ్మకానికి నిలువెత్తు నిదర్శనమైన మన జగనన్నని దింపాలని, తద్వారా పేదవాళ్ళని, బడుగు బలహీన వర్గాల వాళ్ళని అందరినీ కూడా మరొక్కసారి వంచించి వాళ్ళని పేదరికంలోకి గెంటాలని, వాళ్ళని పేదరికంలోనే ఉంచాలని కుతంత్రం పడుతున్న శక్తుల పట్ల అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఎంతోమంది యువత అలాగే ప్రజలు మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సందేశాన్ని వినాలని ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నారు. నాకు ఇంకా ఎన్నో ఎన్నో చెప్పాలని ఉన్నది. ఆయనతోటి అడిగాను నేను, గంట పైన మాట్లాడతానన్నాన్ని. అసలు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజల కోసం ఒక అడుగు ముందుకేస్తే నేను 2 అడుగులు ముందుకేస్తానని చెప్పి ఇవాళ ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవాళ గతంలో కనుక పేదరికంలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు 6,000 ఆదాయం ఉంటే పేదల వాళ్ళైతే, అలాగే పట్టణ ప్రాంతాల్లో మరి చూసుకుంటే కనుక ఇవాళ పట్టణ ప్రాంతాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ వాళ్ళ పేదరికం స్థాయిని ఇంచుమించుగా 1,20,000 నుంచి 1,40,000 వరకు పెంచి మరింత మందికి లబ్ధి చేకూర్చాలని చేసిన కార్యక్రమం కానీ, లేదా వృద్ధాప్య పెన్షను 65 సంవత్సరాల గతంలో ఉంటే దాన్ని 5 సంవత్సరాలకు తగ్గించి మరింత మందికి మేలు చేయాలనే కార్యక్రమం కానీ, jagananna vidya deevena కానీ, అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, రైతు భరోసా కానీ, ఈ నవరత్నాలకు సంబంధించి ప్రతి కుటుంబాన్ని కూడా అందుతూ అర్హులైన వాళ్ళందరినీ కూడా పేదరికం నుంచి దూరంగా చేయడానికి, అలాగే విద్యార్థిని విద్యార్థుల్ని బాగా చదివించాలి అనే ఆలోచనతోటి ఎంతో తపన పడుతున్న మన ముఖ్యమంత్రికి మనం అందరం కూడా అండగా ఉందామని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే మీరందరూ కూడా ఎదురు చూస్తున్నారో మరి మన జగనన్న స్పీచ్ ఇచ్చే ముందు ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని వరాలు కోరాలి కదా మనం. కాబట్టి ముఖ్యమంత్రి గారిని ఏదైతే భీమవరానికి సంబంధించి జగనన్న లేఅవుట్లకు సంబంధించి ల్యాండ్ ఫిల్లింగ్ కోసం 39.84 కోట్ల రూపాయలు ఇవ్వాల్సిందిగా, జగనన్న ఇల్లు నిర్మాణాలు పూర్తి చేయడానికి ఈ యొక్క 39 కోట్ల 30 లక్షలు ఇచ్చి సహకరించవలసిందిగా కోరుతూ, అలాగే road works in housing layouts at Bhimavaram municipality and Bhimavaram rural మండలాల్లో జగనన్న లేఅవుట్లో రోడ్లు అభివృద్ధి కోసం, డ్రైనేజీల అభివృద్ధి కోసం మరొక 5 కోట్ల 30 లక్షలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నానన్నా. అలాగే భీమవరంలో ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర ఒక ఫుట్పాత్ బ్రిడ్జ్ ఉందన్నది చాలా ప్రజలందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. అది లైట్ వెహికల్స్ వెళ్ళే బ్రిడ్జ్ అన్నది. తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదన్నా చేసుంటే కనుక ఆ ఒక్క బ్రిడ్జ్ ఒకటే వేశారన్నా. మరి అక్కడే దాని పక్కనే కనుక ఇంకోటి లైట్ వెహికల్స్ వెళ్ళే ఫుట్పాత్ బ్రిడ్జ్ చేస్తే కనుక చాలా ప్రజలందరికీ సౌకర్యంగా ఉంటుందన్న. దానికి సంబంధించి 5 కోట్ల 80 లక్షలు శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నానన్న. అలాగే Construction of major bridge across Gonteru drain అన్న, నడపనివారిపాలెం, అది ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా రాయి కుదురు, చింతలగూడు గరువు ఆ